ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు నేను శ్రీ ధనధాన్య లక్ష్మి అమ్మవారి ఆలయానికి అయితే వచ్చానండి. ఈ ఆలయం ఎక్కడ ఉంది అని అంటే Draksharamam నుంచి కోటిపల్లికి వెళ్ళే దారిలో కోటిపల్లి కోట అనే గ్రామంలో అయితే ఉందండి. ఇక్కడ శ్రీ ధనధాన్య లక్ష్మి అమ్మవారు వైకుంఠపురంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారిగా కొలువుదీరారు. శ్రీ ధనధాన్య లక్ష్మి అమ్మవారు ముందుగా పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న రేలంగి గ్రామంలో అయితే స్వయంభుగా వెలిసారండి. ఆ తర్వాత ఇక్కడ కోటిపల్లి కోటలో కూడా వెలిసారు. అమ్మవారు చాలా మహిమగల అమ్మవారండి. ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి మనం ఏదైనా కోరిక కోరుకున్నట్లయితే తప్పకుండా నెరవేరుతుందండి. ఇక్కడ ప్రతి శుక్రవారం ప్రత్యేకమైన పూజలు అయితే నిర్వహిస్తారు. ఇక్కడ స్వయంభుగా వెలిసిన అమ్మవారు అయితే ఈ అమ్మవారేనండి. ఈ అమ్మవారు మనకు బయటే దర్శనమిస్తారండి. ఎందుకు అని అంటే గర్భగుడిలోకి వెళ్ళను అని చెప్పడంతో అమ్మవారిని ఇక్కడే ఉంచారండి. గర్భగుడిలో ఉన్న అమ్మవారితో పాటు ఈ అమ్మవారికి కూడా పూజలు నిర్వహిస్తారు. మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి. అమ్మ దయ ఉంటే మనకన్నీ ఉన్నట్టే.